నాయకులు ప్రజల సమస్యలు పరిష్కరించేలా పనిచేయాలి. వారంలో ఒకరోజు గ్రామాలలో ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. ప్రతి నాయకుడు కార్యకర్తకు పార్టీ అండగా ఉంటుంది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ప్రతి నాయకుడు ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించేలా పనిచేయాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం కోవూరు పట్టణంలోని రుక్మిణి కళ్యాణ మండపంలో నిర్వహించిన మండల క్లస్టర్ బూత్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఆమె పార్టీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్తో కలిసి పాల్గొన్నారు. ముందుగా ఎన్నికైన వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పేదల కోసం స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, అలాంటి పార్టీని నారా చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ బాధ్యతాయుతంగా ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. రాష్ట్రాన్ని సంక్షోభం నుండి అభివృద్ధి వైపు నడిపిస్తున్నారని అన్నారు. బాధ్యతలు స్వీకరించిన ప్రతి నాయకుడు గ్రామాలలో వారానికి ఒకరోజు ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలన్నారు. పరిష్కారం కాని సమస్యలు తమ దృష్టికి తీసుకురావాలన్నారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని పార్టీ మరిచిపోదని, ప్రతి ఒక్కరికి పార్టీ అండగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతోషంగా ఉంది. ఇంతమంది గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, కాన్స్టిట్యున్సీ వరకు ఇంతమంది గొప్ప గొప్ప నాయకుల్ని మన తెలుగుదేశం పార్టీ తయారు చేసుకోవడానికి భాగంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ మీరు నాయకులు, మీరు ఈ పార్టీ కోసం పనిచేయాలి, మీ గ్రామాల్లో ఉన్న ప్రజల కోసం మీరే నాయకులు, వాళ్ళకి మీరే అండదండలు. ఎందుకంటే ఏ గ్రామమైనా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 82 పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామానికి ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు తప్పకుండా అవసరం. ఎందుకంటే వాళ్ళకి అత్యవసరంగా ఏదైనా పని వచ్చిందంటే ఇక్కడ మా నాయకుడు ఉన్నాడు, మేము ఆయన దగ్గరికి వెళ్తే పని జరుగుతుంది అనే భావాన్ని మీరు ప్రతి ఒక్కరికి ఆ గ్రామ ప్రజలకి కల్పించాలని ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాయకుడు, నాయకత్వం అనేది ఊరికే రాదు. ప్రజలు మీ దగ్గరకు వచ్చినప్పుడు, స్థానిక సమస్యలు ఉన్నప్పుడు, ఆల్రెడీ మనకి అక్కడ స్థానికంగా సచివాలయాలు ఉన్నాయి, మన ప్రభుత్వం తరఫున అక్కడ ఉద్యోగస్తులు ఉన్నారు. మీ దగ్గరికి తీసుకొచ్చిన ప్రజలు తీసుకొచ్చిన సమస్యల్ని మీరు అధికారులతో చర్చించి వాళ్ళకి ఏది కావాలో అది మనం ఏ రకంగా చేయగలమో మీ వల్ల అయితే మీరు అక్కడే దాన్ని పరిష్కరించి, అలా కాకపోతే నా దగ్గరికి తీసుకొచ్చి ఆ ప్రజలకి ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, నేను ఉన్న వాళ్ళని, క్లస్టర్ ఇన్ఛార్జీని, బూత్ ఇన్ఛార్జీని, ప్రతి ఒక్కరు వాళ్ళందరికీ కూడా నేను ఇదే కోరుకుంటున్నాను. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీకు, ఎందుకంటే వారంలో ఒక్క రోజైనా మీరు ఏ గ్రామంలో అయితే ఉన్నారో ఆ గ్రామంలో వారంలో ఒక్క రోజు కొన్ని గంటలు మీరు కేటాయించి అక్కడున్న సచివాలయ సిబ్బందితో కలిపి, ప్రజలతో కలిపి తిరిగి వాళ్ళ సమస్యలు చేయగలిగితే ఏ గ్రామంలో కూడా సమస్య అనేది ఉండదని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నేత నారా లోకేష్ గారు, మన మహానేత స్వర్గీయ ఎన్టీఆర్ గారి ఆత్మీయ ఆశీర్వాదంతో ఈ పార్టీని ఇప్పటి వరకు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ముందుకు తీసుకెళ్తూ ఉన్నారంటే ప్రతి దాంట్లో ఒక బిడ్డగా వారసత్వం అందిపుచ్చుకోవడం చాలా మామూలు విషయం. కానీ ప్రజల కోసం స్థాపించిన, పేద ప్రజల కోసం స్థాపించిన ఇటువంటి పార్టీని, పార్టీ పగ్గాల్ని ముందుకు పట్టుకొని ముందుకు తీసుకెళ్లాలంటే అది చాలా కష్టతరమైన పని. కానీ మన నాయకులు ఈ రోజుకి ఇంతమంది తెలుగుదేశం పార్టీలో ఇంత బలం ఉంది, ప్రతి కార్యకర్త నేను తెలుగుదేశం అని చెప్పి గొప్పగా చెప్పుకుంటూ జెండా ఉన్న అధికారంలో లేకుండా పార్టీని కాపాడగలిగారంటే ఆ పార్టీకి ఉన్న ప్రతిష్టత ఎంతదో మీరందరూ గుర్తించుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి నేను ఒక్కటే మీ అందరికీ చెప్పగలను, ఏ నాయకుడైనా, ఏ కార్యకర్త అయినా, సామాన్య ప్రజలైనా, ఎవరైనా కూడా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోరు. ఇది నేను ఎప్పుడు మీకు చెప్తూనే ఉన్నాను. ఏ కార్యకర్తకైనా ఎటువంటి కష్టం వచ్చినా నేను మీకు అండగా ఉంటానని చెప్పి మళ్ళీ తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీరు కూడా మీ గ్రామాల్లో అండగా నిలబడి వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా నా దగ్గరికి ఎటువంటి సమస్యలైనా తీసుకొని మీరు రావచ్చు అని చెప్పి నేను చెప్తున్నాను. గ్రామ పార్టీ అధ్యక్షులకి ఈ రోజు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు నా దగ్గరికి రావాలంటే మీకు నాకు మధ్యలో ఒక్కొక్క నాయకుడు అవసరం లేదు. నేరుగా నా దగ్గరికి రాండి, నేరుగా ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ నేరుగా నా దగ్గరకు వచ్చి మీ సమస్యలు తీర్చుకోవచ్చు. కాబట్టి ఈ రోజు మనం ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. దీన్ని మనం లోకేష్ బాబు మనకి ఏ రకంగా అయితే దిశానిర్దేశాలు మనకి ఇచ్చారో ఆ రకంగా మనం వారానికి ఒక రోజు తప్పకుండా గ్రీవెన్స్ డే కూడా జరుపుకోబోతున్నాం రాబోయే రోజుల్లో. కాబట్టి ఎటువంటి సమస్యలున్నా మనం తీర్చుకుందాం. సంక్షోభం నుంచి సంక్షేమం వైపు తీసుకెళ్తున్న మన నాయకుడికి మనం అండగా ఉండాలని చెప్పి కూడా ఈ రోజు మనం ప్రమాణం చేయడం జరిగింది. తప్పకుండా పార్టీ కోసం మీ టైం వారంలో ఒక్క రోజున వెచ్చించి పార్టీని ఇంకా ప్రతిష్టతో ఇంకా పెంచి కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీకి తిరుగు లేదు అని చెప్పి మీ కార్యకర్తలందరూ కూడా చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. మనం ఈ రోజు మన పార్టీ మండల పార్టీ అధ్యక్షుడికి వాళ్ళకి కొంచెం సన్మానం చేసుకుంటాం, కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి.